విషయాలను గోప్యంగా ఉంచడం చాలా ముఖ్యం. సరస్వతీదేవి, దుర్గాదేవి, లక్ష్మీదేవి ఈ ముగ్గురు పవిత్ర దేవతలు మీ గృహంలో అడుగుపెట్టారు. ఇక మీ జీవితంలో పెద్ద మార్పు ఉంటుంది. మీకు గొప్ప శుభవార్తలు ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తున్నాయి. అవును స్నేహితులారా, నవంబర్ ఇరవై రెండు శనివారం ఈ వీడియో మీ జీవిత గమనాన్ని మారుస్తుంది. మీ దుఃఖాలు, బాధలు, కష్టాలు ఎందుకు ఇంత త్వరగా తొలగిపోవడం లేదో వివరించే నాలుగు ముఖ్యమైన రహస్యాల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. పరమాత్మ, నాకెందుకు ఈ పరీక్ష, ఈ పోరాటం, ఈ ఆటంకాలు అని మీరు అనుకుంటున్నారా? ఈ నాలుగు రహస్యాలను మీరు నవంబర్ ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు సరిగ్గా అర్థం చేసుకుంటే మీ అదృష్టం స్వయంగా మీ వద్దకు వచ్చి తలుపు తడుతుందని నేను గట్టిగా చెప్తున్నాను. మీ జీవితంలోని అన్ని రకాల సమస్యలు, బాధలు శాశ్వతంగా ముగిసిపోతాయి. ఈసారి జరగబోయే ఈ మార్పును ప్రపంచం గుర్తుంచుకుంటుంది. మీ కథ పూర్తిగా మారిపోతుంది. మీకు ధనం లభిస్తుంది, మీ కష్టాలు తీరిపోతాయి. లక్ష్మీదేవి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా కామెంట్లలో జై లక్ష్మీమాత, జై కాళీమాత, జై సరస్వతీమాత అని రాయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా దేవతల ఆశీస్సులు మీపైన, మీ కుటుంబంపైన ఎల్లప్పుడూ ఉంటాయి. సింహరాశివారికి కష్టాలు ఎందుకు? సాధారణ వ్యక్తులకు లేనంతటి పరీక్ష మీకు లభించిందని మీరు గమనించే ఉంటారు. సింహరాశివారు నాయకత్వ లక్షణాలు మరియు అపారమైన ఆత్మవిశ్వాసం కలిగినవారు. జీవితంలో గొప్ప స్థానానికి చేరాల్సిన వారికే ఇలాంటి కష్టాల సుడిగుండాలు ఎప్పుడూ ఎదురవుతూ ఉంటాయి. మీకు కూడా ఇదే జరిగి ఉంటే దయచేసి భగవంతుడు మీకేమి సంకేతం ఇవ్వాలనుకుంటున్నారో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ ఆత్మ ఇతరుల ఆత్మల కంటే ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు పరమాత్మ మీకు అదే స్థాయిలో పరీక్షలిస్తున్నారు. అవును, ఇది చిన్న పరీక్ష కాదు, మీ జీవితంలోనే అతిపెద్ద పరీక్ష. ఈ పరీక్ష మిమ్మల్ని అత్యంత గొప్ప వ్యక్తిగా నిలబెడుతుంది. మీ జీవితం ఇప్పటివరకు చాలా కష్టంగా గడిచింది, కాని ఇప్పుడు అది సంతోషభరితంగా మారనుంది. బంగారాన్ని కాల్చికడితేనే కదా అది మరింత బలంగా మారుతుంది. అదేవిధంగా దేవుడు మిమ్మల్ని కూడా ఈ సంఘర్షణల అగ్నిలో వేసి బలవంతులుగా తయారు చేస్తున్నారు. మీరు నా మాటలను దేవుడిని అపహాస్యం చేయకుండా చాలా శ్రద్ధగా వినాలని నేను కోరుకుంటున్నాను. ఒక పెద్ద సంఘటన జరగబోతోంది. స్నేహితులారా, ఈ వీడియోని మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ దుఃఖాలు ఎందుకు ముగియడం లేదని మీరనుకుంటున్నారు? ఎందుకంటే మీ ఆత్మ నాశనం కావడానికి కాదు, మెరుగుపడటానికి జన్మించింది. అవును మిత్రులారా, మీరు ఆ వ్యక్తి ఎవరినైతే దేవుడు జనసమూహం నుండి వేరుగా, ఇతరుల కంటే ఉన్నతంగా ఒక విశేష కార్యం కోసం సిద్ధం చేస్తున్నారు. మిమ్మల్ని అత్యంత బలమైన వ్యక్తిగా మార్చాలని ఆయన కోరుకుంటున్నారు. అతి త్వరలో మిమ్మల్ని ఈ ప్రపంచంలోకెల్లా గొప్ప ధనవంతుడిగా మరియు గొప్ప వ్యక్తిగా మారుస్తారని నాకు నమ్మకముంది. మీ ప్రాంతంలోనే అత్యధిక ధనం సంపాదించే వ్యక్తి మీరే కాబోతున్నారు. మీరు ఎంత డబ్బు సంపాదిస్తారు అంటే మీ చుట్టుపక్కల ఎవరూ అంత సంపాదించలేరు.
ఒకటి. మొదటి రహస్యం, మీరు విశేష ఆత్మ. మిత్రులారా, ఇప్పుడు ఆ నాలుగు రహస్యాలలో మొదటిదాని గురించి తెలుసుకుందాం. ఇంతటి గొప్ప విజయాలు సాధించే మొదటి వ్యక్తి మీరే. పరమాత్మ స్వయంగా మీపై దయచూపారు. మీ పోరాటం, మీ కృషిని చూసి ఆయన సంతోషించారు. ముగ్గురు దేవీమాతలు మీ ఇంట్లోకి అడుగుపెట్టారు. ఆ ముగ్గురు చాలా గొప్ప శక్తులు. సరస్వతి జ్ఞానదేవత, దుర్గామాత దుఃఖాలను దూరం చేసే తల్లి, లక్ష్మీమాత ధనంతో సంతోషాన్ని కురిపించే తల్లి. ఈ దేవతలు మీ జీవితంలో, మీ ఇంట్లో అపారమైన ధనరాశులను నిలబెడతారు. అందుకే ముందుగా సంఘర్షణ వస్తుంది, ఆ తరువాత ప్రకాశవంతమైన అదృష్టం వెలుగుతుంది. సరిగ్గా మీతో కూడా అదే జరుగుతుంది. అన్నిటికంటే ముందు మీ ఇంట్లోకి ముగ్గురు దేవీమాతలు అడుగుపెట్టారు. ఆ తరువాత మీ ప్రతి కార్యాన్ని వారు సఫలం చేస్తారు మరియు అన్ని నరకాత్మక శక్తులను, నెగటివ్ ఎనర్జీస్ మీ ఇంటి నుండి దూరం చేస్తారు. మీపై గొప్ప శక్తులు దుర్గామాత, కాళీమాత, లక్ష్మీమాత, సరస్వతీమాత దయచూపారు. మీరు ఏమాత్రం కలత చెందవలసిన అవసరం లేదు. ఇది మీ మంచి కర్మల ఫలితం. ఇంతటి గొప్ప శక్తులు మీపై దయచూపాయి. శుభవార్త మీ ఇంట్లోకి అడుగుపెట్టబోతోంది. అందుకే మేం కోరుకుంటున్నాము, వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్లలో జై లక్ష్మీమాత అని తప్పకుండా రాయండి. మేము చెప్పబోయే విషయాలను చాలా శ్రద్ధగా వినండి. రెండు. రెండవ రహస్యం, మీ అదృష్టం పెద్దది, అందుకే ఆలస్యం. ఇప్పుడు రెండవ రహస్యం గురించి కూడా తెలుసుకుందాం. మీ అదృష్టం పెద్దది, అందుకే ఆలస్యమవుతుంది. అంటే చిన్న సంతోషాలు త్వరగా లభిస్తాయి, కాని పెద్ద సంతోషాలు ఆలస్యంగా ఎందుకు వస్తాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. మీరు కొంచెం గంభీరంగా ఆలోచించండి. ఎందుకంటే గొప్ప అదృష్టం రావడానికి సమయం పడుతుంది. కేవలం సాధారణ జీవితం గడపాలనుకునే వ్యక్తికి త్వరగా ఉపశమనం లభిస్తుంది. కానీ మీరు అలాంటివారు కాదు. మీరు భిన్నంగా ఉంటారు. మీ భాగ్యం వేరు, మీ ఆలోచన పెద్దది. మీరు గొప్ప మనిషి అవుతారు. మీకు చాలా ధనం లభిస్తుంది. అయితే ఎవరి అదృష్టంలో గొప్ప గుర్తింపు, పెద్ద పేరు, గొప్ప పురోగతి రాసి ఉంటుందో వారి దుఃఖాలను దేవుడు కొద్దిసేపు ఆపి ఉంచుతారు. మీతో కూడా అదే జరుగుతుంది. దేవుడు మనతో ఏది చేసినా మనల్ని బలవంతులుగా చేయడానికి చేస్తారు. మనకు మంచి జరుగుతుంది. ఎందుకంటే భగవంతుడికి భవిష్యత్తు కూడా తెలుసు. ముందుగా భగవంతుడు మీ దారిలో ఉన్న చెడు దృష్టి, చెడ్డ వ్యక్తులు, తప్పుడు స్నేహితులు అందరినీ తొలగిస్తారు. ఆ తరువాతే మిమ్మల్ని సరైన గమ్యానికి చేరుస్తారు. లేదంటే మీ శ్రమఫలం మరొకరికి దక్కుతుంది. ఉదాహరణకు, ఒక అబ్బాయికి ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఉంటుంది. కాని దేవుడు అతనికి జాతకంలో వేరొకరితో వివాహం రాశాడు. అందుకే ఏదైనా కారణం చేత అబ్బాయికి ఇష్టమైన అమ్మాయితో పెళ్లి కాకపోతే అతను బాధపడవలసిన అవసరం లేదు. కాని ఆ వ్యక్తికి దేవుడు నాకు అన్యాయం చేశాడు అనిపిస్తుంది. అయితే పరమాత్మకు అన్నీ తెలుసు. అందుకే మనకు ఏమి జరగబోతుందో ఆయన ముందే నిర్ణయించి ఉంచుతారు. ఈ శుభ్రపరిచే ప్రక్రియ పూర్తయిన తర్వాత మీ జీవితంలో మేఘాలలాగా ధనం మరియు సూర్యునిలాగా విజయం ప్రకాశిస్తుంది. అవును, దేవుడు ఎవరితో వివాహం నిర్ణయించి ఉంటారో, లేదా మన పెద్దలు చెప్పినట్లుగా మనం పుట్టకముందే మన వివాహం ఎవరితో అవుతుంది, ఎక్కడవుతుంది అనేదంతా ముందే నిర్ణయమైపోతుంది. అందుకే అంటారు, నువ్వు ఎంత పరిగెత్తినా నీ భాగ్యంలో రాసి ఉన్నదే లభిస్తుంది. పరమాత్మ అంతా ముందే రాసి మిమ్మల్ని ఈ భూమిపైకి పంపుతారు. అందుకే దుఃఖాలు ఆలస్యమంటే మీ అదృష్టం భారీగా ఉందని అర్థం. మీకెదురవుతున్న ఈ దుఃఖాలు, ఈ బాధలు మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా మార్చాలని దేవుడు కోరుకుంటున్నారు. మీ సహనశక్తి ఆయనకు తెలుసు. మీరు అన్నిటినీ భరించి ఒక కొత్త చరిత్ర, కొత్త కీర్తిని నెలకొల్పగలరు. మీకు అంతటి సత్తా కూడా ఉంది. మూడు మూడవ రహస్యం, భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తున్నాడు. ఇప్పుడు మూడవ రహస్యం గురించి తెలుసుకుందాం. భగవంతుడు మిమ్మల్ని తప్పుడు మార్గాల నుండి కాపాడుతున్నారు. కాని మీకు తెలియడం లేదు. అందుకే మీకు అది చెడుగా అనిపిస్తుంది. చాలాసార్లు మీరేదైనా పనిలో దుఃఖాన్ని అనుభవిస్తారు. దేవుడు మీ మాట వినడం లేదని మీకు అనిపిస్తుంది. కాని నిజం ఏమిటంటే ఆయన మిమ్మల్ని తప్పుడు మార్గం నుండి రక్షిస్తున్నారు. దుఃఖం వెంటనే ముగిస్తే మనిషి అదే తప్పుడు దిశలో ముందుకు సాగుతాడు. అది తరువాత అతనికి నాశనం వైపు తీసుకెళ్తుంది. దేవుడు అలా జరగాలని కోరుకోడు కదా. ఎవరైతే తమలో ధనాన్ని దాచుకోగలరో వారికి మాత్రమే దేవుడంత ధనాన్నిస్తాడు. ఈ ప్రపంచంలో అందరూ డబ్బు సంపాదిస్తారు. కాని తెలివైన వ్యక్తి మాత్రమే డబ్బును దాచుకోగలుగుతారు. మిగిలిన వారు అనవసరంగా ఖర్చు చేస్తారు, వృధా చేస్తారు. మీకు ఉద్యోగం లభించడం లేదు, ఎందుకంటే ఆ స్థలంలోని చెడు నుండి దేవుడు మిమ్మల్ని రక్షించారు. మీరు చిన్న ఉద్యోగం పొందితే దానితో సంతృప్తి చెందరు. అందుకే దేవుడు మీకు మరొక అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు. అది మీ భవిష్యత్తుకు మంచిది. అక్కడ మీకు గౌరవం, మర్యాద లభిస్తుంది. బంధం తెగిపోయింది, ఎందుకంటే ఆ వ్యక్తి మీ భవిష్యత్తును నాశనం చేస్తారని దేవుడికి తెలుసు. డబ్బు ఆగిపోయింది, ఎందుకంటే ఆ సమయంలో ఆ డబ్బు దొరికితే మీరు తప్పుడు పెట్టుబడిలో నష్టం పొందుతారని దేవుడెరుగును. మీ దుఃఖాలు ఎందుకు ముగియడం లేదని మీరు ఆలోచిస్తారు. భగవంతుడంటాడు, ఎందుకంటే నేను ఇప్పుడే నిన్ను రక్షిస్తాను. ఏమి జరుగుతుందో మీకు తెలియదు, కాని దేవుడికి తెలుసు. ఆయనే మిమ్మల్ని గోతిలో పడకుండా ఆపుతున్నారు. ఈ సమయం భగవంతుడి ఆశీర్వాదం వల్ల ముగ్గురు గొప్ప దేవీమాతలు మీపై దయచూపారు. దుర్గామాతకి తన భక్తుల బాధ చూడడం ఇష్టముండదు. అందుకే మీ ఇల్లు, కుటుంబం యొక్క రక్షణ కోసం ఆమె స్వయంగా మీ గృహంలో అడుగుపెట్టారు మరియు గొప్ప అద్భుతాలు చేయడానికి కొత్త యోగాలు సృష్టిస్తున్నారు. నాలుగు నాలుగవ రహస్యం, మీ ఆత్మను శక్తివంతం చేయాలి. ఇప్పుడు నాలుగవ రహస్యం గురించి తెలుసుకుందాం. మీ ఆత్మను శక్తివంతం చేయాలి. అవును, దుఃఖాలు ముగియకపోతే మీ ఆత్మ అప్డేట్ అవుతుందని అర్థం చేసుకోండి. మన ఆత్మ ఎల్లప్పుడూ పరమాత్మ పర్యవేక్షణలో ఉండి ఆయనతో అనుసంధానమే ఉంటుంది. మొబైల్ సాఫ్ట్వేర్ అప్డేట్ కావడానికి కొంచెం సమయం పడుతుంది. అలాగే అప్డేట్ పూర్తయ్యాక ఫోన్ వేగంగా, బలంగా, మెరుగ్గా అవుతుంది.
అలాగే దేవుడు మీ ఆత్మను అప్డేట్ చేస్తున్నారు. దుఃఖాలు ఏం చేస్తాయి? అవి మీకు ధైర్యాన్ని ఇస్తాయి, మీలో శక్తిని పెంచుతాయి, మిమ్మల్ని ఇతరుల కంటే వేరుగా చేస్తాయి, మీ ఆత్మను బలంగా చేస్తాయి. తద్వారా ఏ చెడు సమయం కూడా మిమ్మల్ని కదిలించలేదు. అందుకే చెడు సమయం మన జీవితంలోకి వస్తుంది. మనం విచారంగా, నిరాశగా అవుతాము, దేవుడిని తప్పుపడతాము. కాని కాదు, మనం కాలచక్రాన్ని అర్థం చేసుకోవాలి. మనం ప్రస్తుతం జీవిస్తున్నాము, కాని భవిష్యత్తు గురించి ఆలోచించాలి. భవిష్యత్తు కోసం ఏది ఉత్తమమో అదే దేవుడు మన జీవితంలో చేశారు. అందుకే దుఃఖాలు ఎక్కువ కాలం కొనసాగడం మీ బలహీనత కాదు, మీ బలానికి సంకేతం. మేము మీకు చెప్తున్న ఈ సంకేతాలన్నీ కూడా వంద శాతం సత్యం. మీరు ఈ వీడియోను సీరియస్గా, శ్రద్ధగా విన్నారని మరియు మా ఛానల్ని లైక్ చేశారని మేము కోరుకుంటున్నాము. మీరు దుర్గామాత, సరస్వతీదేవి యొక్క నిజమైన భక్తులైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాత, జై సరస్వతీమాత అని రాయండి. తుది సందేశం. ప్రియమైన నా కుటుంబ సభ్యులారా, మీరు ఆలోచించండి. ఈ నాలుగు రహస్యాలు మీ జీవితంలో వర్తిస్తాయి. ఒకటి, మీరు విశేష ఆత్మ. రెండు, మీ అదృష్టం పెద్దది. మూడు, భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తున్నారు. నాలుగు, మీ ఆత్మ అప్డేట్ చేయబడుతుంది. ఈ నాలుగు విషయాలు ఒకేసారి కలిసినప్పుడు దుఃఖాలు కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి. కాని ఆ తరువాత ఏర్పడే అదృష్టం ఏడు తరాలను కూడా సంపన్నం చేస్తుంది. అవును, కేవలం విశ్వాసముంచండి. దేవుడు మీ ఫైల్పై పనిచేస్తున్నారు. మీ దుఃఖాలు ముగుస్తాయి మరియు ధనం, సంతోషం, గౌరవం, అదృష్టం ఒకేసారి మీ ఒడిలోకి వస్తాయి. ఇలాంటి సంఘటనలే మీ జీవితంలో జరుగుతాయి. అతి త్వరలో దీని సంకేతం కూడా మాకు లభించింది. ముగ్గురు దేవీమాతలు ఆదర్శ శక్తి రూపంలో మీ ఇంట్లో అడుగుపెట్టారు. ఇక గొప్ప సంఘటనలు జరగకుండా ఎవరూ ఆపలేరు. బ్రహ్మాండమిచ్చే సంకేతమే సత్యం. బ్రహ్మాండం యొక్క సంకేతం ఏమిటంటే మిత్రులారా, నువ్వు రాజువతావు. ఇప్పుడు నువ్వు దుఃఖం అనుభవిస్తున్నావు. అతి త్వరలో నువ్వు సుఖంగా ఉంటావు. అయితే నీ సంతోషం అందరికీ నచ్చదు. అందుకే కొన్ని విషయాలను దాచి ఉంచాలి. ఒంటరిగా గదిని మూసుకొని సంతోషంతో నాట్యం చెయ్యాలి. మీరు సంతోషంగా ఉన్నారని ఎవరికీ చెప్పకండి. ఈ ప్రపంచంలో తల్లిదండ్రులను తప్ప ఇతరులు ఎవరు మనవాళ్లు కారు. ఇది మర్చిపోకండి. మీరు సమయం వెచ్చించి వీడియో ఇక్కడి వరకు చూసినట్లయితే దయచేసి ముందుకు కూడా చూడండి. ఎందుకంటే మేము మీకు చాలా ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన రాశిఫలం గురించి కూడా చెప్పబోతున్నాము. దానిని తెలుసుకోవడం చాలా అవసరం. సింహరాశి రాశిఫలం నవంబర్ ఇరవై రెండు శనివారం. చాలా కాలం తరువాత ఏదైనా సమస్యకు పరిష్కారం లభించడం వల్ల మీరు ఆనందంగా ఉంటారు. ఇంట్లో క్రమశిక్షణ పాటించడానికి చేసిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. దగ్గరి బంధువులతో కుటుంబ కలయిక ఉంటుంది. మీ సమస్యలను పరిష్కరించడంలో జీవిత భాగస్వామి పూర్తి సహకారం లభిస్తుంది. ఈ రోజు చెల్లింపులు మొదలైనవి చేయడంలో గడుస్తుంది మరియు ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. అయితే ఇంటి సభ్యులలో ఒకరి కార్యకలాపం మిమ్మల్ని ఆందోళనకు గురిచేయవచ్చు. అస్వస్థత కారణంగా కొన్ని పనులు అసంపూర్తిగా ఉండవచ్చు. చింతించకండి, ఎందుకంటే ఆరోగ్యం బాగుండడం చాలా అవసరం. యువకులు అనవసరమైన కార్యకలాపాలలో సమయాన్ని వృధా చేయవద్దు. వ్యాపారానికి సంబంధించిన ఎలాంటి ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి ఈ సమయం అనుకూలంగా లేదు. ఉద్యోగంలో కూడా ఎవరితోనైనా గొడవలకు దిగవద్దు, లేదంటే మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. వ్యక్తిగత సంబంధాల్లో మైనస్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ పట్ల ఆసక్తి చూపడం వల్ల సంబంధాలు చెడిపోవచ్చు. కొన్నిసార్లు మానసిక స్థితి విచలితంగా ఉండవచ్చు. కొంత సమయం ఆత్మ పరిశీలన కోసం లేదా ప్రకృతి దగ్గరగా గడపండి. నవంబర్ ఇరవై మూడు ఆదివారం. ఈ రోజు భావోద్వేగాల హెచ్చుతగ్గులు మరియు లోపల దాగి ఉన్న ఆలోచనల ద్వారా ప్రభావితం కావచ్చు. కుటుంబంలో ఏదైనా పాత సమస్య చర్చకు రావడం వల్ల కొద్దిగా దూరం లేదా నిశ్శబ్ద వాతావరణం ఏర్పడుతుంది. పెద్దలు ఏదైనా నిర్ణయంపై కఠినమైన సలహా ఇవ్వవచ్చు. దానివల్ల మనసు భారంగా ఉంటుంది. ఆర్థికంగా ఏదైనా పాత తప్పు లేదా అసంపూర్ణ చెల్లింపు యొక్క జ్ఞాపకం ఒత్తిడి కలిగించవచ్చు. వ్యాపారంలో ఏదైనా కోల్పోయిన అవకాశం గురించి మనసులో బాధ ఉండవచ్చు. ఏదైనా సమావేశం అకస్మాత్తుగా రద్దు కావడం కూడా మూడ్ను ప్రభావితం చేస్తుంది. కార్యరంగంలో ఏదైనా పాత పొరపాటు లేదా అసంపూర్తిగా ఉన్న పని గురించి మనసులో చిరాకు ఉండవచ్చు. టీం నుండి ఆశించిన మద్దతు లభించకపోవడం వల్ల ఒత్తిడి పెరగవచ్చు. ఏదైనా ముఖ్యమైన అవకాశం చేజారిపోవడం చూసి నిరాశ కలుగుతుంది. ఇంటర్వ్యూ, పదోన్నతి లేదా ఉద్యోగం మార్చే ప్రక్రియలో ఆలస్యం సంభవించవచ్చు. ఉన్నత అధికారులతో మాట్లాడేటప్పుడు భావోద్వేగాలకు దూరంగా ఉండండి. సంబంధాల్లో ఈ రోజు భావోద్వేగ దూరం, పాత బాధలు మరియు చెప్పని విషయాలు బయటపడతాయి. భాగస్వామి మీ పాత ప్రవర్తనను గుర్తుచేసుకోవచ్చు. సంభాషణలో విచారభావం ఎక్కువగా ఉంటుంది. అవివాహితులకు ప్రియమైన వ్యక్తి నుండి ఆశించిన స్పందన రాకపోవడం వల్ల బాధ కలగవచ్చు. బంధాలలో కూడా స్పష్టత లేని భావం ఉంటుంది. నవంబర్ ఇరవై నాలుగు సోమవారం. కొత్త పథకాలు ప్రారంభించడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ ఆగిపోయిన ఏదైనా వ్యక్తిగత పని ఒక రాజకీయ వ్యక్తి సహాయంతో పరిష్కరించబడవచ్చు. మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి చేసిన ప్రయత్నాలు సార్థకత పొందుతాయి. వ్యాపార సంస్థలో మరియు కార్యవిధానంలో చేసిన మార్పులు భవిష్యత్తులో లాభదాయకంగా నిరూపించబడతాయి. ఆస్తి సంబంధిత పనులు చేసేవారికి కూడా లాభం ఉంటుంది. ఇంట్లో సుఖశాంతుల వాతావరణం ఉంటుంది. అయితే ఎవరి విషయంలో అయినా ఎక్కువ జోక్యం చేసుకోవడం సరైనది కాదు. దీని యొక్క ప్రతికూల ప్రభావం మీ గౌరవంపై కూడా పడవచ్చు. ఆఫీసుల్లో మీ ఉనికి మరియు ఏకాగ్రత తప్పనిసరి, లేదంటే మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడవచ్చు. కుటుంబ మరియు వ్యక్తిగత జీవితం. ఈ రోజు కుటుంబ నిర్ణయాలు మరియు భావోద్వేగ సమతుల్యతపై దృష్టి ఉంటుంది. ఇంట్లో ఏదైనా ముఖ్యమైన విషయంపై సామూహిక అభిప్రాయం ఏర్పడవచ్చు. పిల్లల ప్రవర్తనలో సానుకూల మార్పు కనిపిస్తుంది. దీనివల్ల ఇంటి వాతావరణం తేలికగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా కనిపిస్తుంది. కానీ ఏదైనా పథకంపై రెండు రకాల అభిప్రాయాలు ఏర్పడవచ్చు. వ్యాపారంలో భాగస్వామికి సంబంధించిన నిర్ణయాలు ముఖ్యమైనవిగా ఉంటాయి. ఏదైనా కార్యక్రమం, సమావేశం లేదా కుటుంబ చర్చలో మీ పాత్ర ప్రాముఖ్యంగా ఉంటుంది. ఇంటి మహిళలకు సంబంధించిన ఏదైనా చిన్న నిర్ణయం కూడా మీరు తీసుకోవాల్సి రావచ్చు. వృత్తిపరంగా మైనస్ కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఏదైనా పరిచయాల ద్వారా అవకాశం లభించవచ్చు. కార్యస్థలంలో రెండు ఎంపికలు ముందుకు రావచ్చు. వాటిలో ఎంపికను బాగా ఆలోచించి చేయాలి. ప్రెజెంటేషన్ లేదా మీటింగ్లో మీ మాట ప్రభావవంతంగా ఉంటుంది. బంధాలలో సన్నిహిత్యం, భావోద్వేగ స్పష్టత మరియు అవగాహన పెరుగుతాయి. భాగస్వామి మీ మాటలు శ్రద్ధగా వింటారు. అవివాహితులకు కుటుంబ సమ్మతితో ఏదైనా బంధాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం లభించవచ్చు. పాత సంబంధాలలో మెరుగుదల లేదా పునఃకలయిక కూడా సంభవించవచ్చు. వివాహితుల మధ్య గృహ బాధ్యతలను పంచుకోవడంలో సహకారం పెరుగుతుంది. ముఖ్య సూచనలు: శారీరక బలహీనత మరియు కీళ్ల నొప్పులు సమస్య పెరగవచ్చు. ఎలాంటి నిర్ణయాన్నైనా మనసుతో కాకుండా మెదడుతో తీసుకోండి. భావోద్వేగాలకు లోనై తీసుకున్న నిర్ణయాలు నష్టదాయకంగా ఉండవచ్చు. అతిగా కోప్పడటం మీ ఆరోగ్యం మరియు కార్యాలలో నష్టానికి కారణం కావచ్చు. వ్యాపార కార్యకలాపాల్లో చాలా గౌరవంగా ఆలోచించి, పరిశీలించి మూల్యాంకనం చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ సమయంలో ఎలాంటి ప్రమాదం, రిస్క్ తీసుకోవడానికి దూరంగా ఉండండి. భార్యాభర్తల మధ్య అహం యొక్క ఘర్షణ రావచ్చు. అందుకే మీ స్వభావాన్ని సంయమనంతో ఉంచుకోండి. నవంబర్ ఇరవై ఐదు మంగళవారం. ఈ రోజు ఇల్లు, కుటుంబం కోసం ప్రశాంతత, కలయిక మరియు సులభమైన శక్తిని తీసుకొస్తుంది. పెద్దల ఆశీర్వాదం మీ పనులలో కొత్త దిశ ఇస్తుంది. పిల్లల ప్రవర్తనలో ఉత్సాహం మరియు ఆప్యాయత కనిపిస్తుంది. దీనివల్ల ఇంటి వాతావరణం తేలికగా మరియు సంతోషంగా మారుతుంది. కుటుంబంలో ఏదైనా చిన్న వేడుక, పూజ లేదా అకస్మాత్తుగా ఏర్పడిన కలయిక ఇంట్లో ఉత్సాహాన్ని పెంచుతుంది. గృహిణులకు పనులో సహకారం, గౌరవం మరియు సమతుల్యత అనుభవమవుతుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది మరియు దైనందిన పనులు అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. వృత్తిపరంగా కొత్త ప్రాజెక్టులో మీ పాత్ర బలంగా ఉంటుంది. మీ సామర్థ్యాన్ని బహిరంగంగా గుర్తించడం జరుగుతుంది. కళా సృజన, బోధన లేదా మార్గదర్శకత్వం పనుల్లో ముడిపడి ఉంటే ఈ రోజు మీ మాటల ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. బంధాలలో ఆప్యాయత, సున్నితత్వం మరియు భావోద్వేగ బహిరంగత పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సమయం మధురంగా, ప్రశాంతంగా మరియు మరింత అవగాహనతో కూడి ఉంటుంది. కొన్ని ప్రత్యేక విషయాలు మీ తెలివి మరియు కృషితో పరిష్కరింపబడతాయి. అనేక అద్భుతమైన సమాచారం లభిస్తుంది మరియు దీనివల్ల మీ వ్యక్తిత్వం కూడా మెరుగుపడుతుంది. ముఖ్య సూచనలు: విద్యార్థులు తొందరపాటు కారణంగా వారి కెరియర్లో ఆటంకం ఎదురుకావచ్చు. సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడపడం వల్ల మీ పని సామర్థ్యం ప్రభావితమవుతుంది. ఏదైనా దగ్గరి బంధువులతో చిన్న విషయంపై గొడవ పడకండి. మీ వ్యాపారంలో ఆగిపోయిన పనులు వేగం పుంజుకుంటాయి. కొత్తగా ప్రారంభించడానికి సమయం అనుకూలంగా లేదు. ఈ రోజు ఒక కొత్త ప్రారంభం, తాజా ఆశ మరియు లోపల ఉద్భవించే సృజనాత్మక నిప్పు యొక్క సంకేతాలు ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి సమతుల్యంగా ఉంటుంది మరియు గృహ విషయాల పరిష్కారాలు ఉద్భవిస్తాయి. ఏదైనా ప్రత్యేక బంధంతో మాధుర్యం పెరుగుతుంది. పాత భారాలు తొలగిపోతాయి. కొత్త ఆలోచనలు ఉద్భవిస్తాయి. మీ ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో ఏదైనా కొత్త ఆలోచన, పథకం లేదా చిన్న ప్రయాణంపై చర్చ బంధానికి మరింత వెచ్చదానాన్ని ఇస్తుంది. ఏదైనా పరిచయస్తులు లేదా స్నేహితుల కుటుంబం ద్వారా ఆకర్షణీయమైన పరిచయం లభించవచ్చు. మనసులో మాటను పంచుకోవడానికి సమయం అనుకూలంగా ఉంది. బంధాల్లో విశ్వాసం, అవగాహన మరియు సున్నితత్వం పెరుగుతాయి. రాబోయే నాలుగు రోజులలో ప్రత్యేక పరిహారం. ప్రియమిత్రులారా, రాబోయే నాలుగు రోజులు ప్రత్యేకంగా లక్ష్మీదేవికి మరియు దుర్గాదేవికి అత్యంత ప్రీతికరమైనవి. మీరు కోరుకున్నట్లుగా మీ ఇంట్లోకి అడుగుపెట్టిన ఆ ముగ్గురు దేవీమాతల సరస్వతి, దుర్గామాత, లక్ష్మీమాత ఆశీస్సులు పొందడానికి ఇది చాలా శక్తివంతమైన రోజు. మీరు మీ జీవితంలో ధనం, సౌభాగ్యం మరియు దుఃఖాల నుండి విముక్తి పొందడానికి ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. పూజా విధానం. ఒకటి. సమయం. రాబోయే ఈ నాలుగు రోజులలో సాయంత్రం సంధ్యా సమయం అనగా సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల మధ్య. రెండు. స్థలం. ఇంట్లో పూజాగదిని శుభ్రం చేయండి. మూడు. ప్రతిష్టాపన. ఒక ఎర్రటి వస్త్రంపై లక్ష్మీదేవి పటం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. నాలుగు. అర్పణ. లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులు, గులాబీ లేదా మందారం లేదా తామర పువ్వులు దొరికితే సమర్పించండి. ఐదు. దీపారాధన. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించండి. ఒక దీపం తూర్పు దిక్కుకు, మరొక దీపం ఉత్తర దిక్కుకు ఉండేలా చూసుకోండి. ఆరు. ధ్యానం మరియు మంత్రం. దీపారాధన తర్వాత ప్రశాంతంగా కూర్చుని లక్ష్మీదేవిని ధ్యానించండి. శ్రీశ్రీ మహాలక్ష్మి అష్టకం లేదా కనీసం నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం సిద్ధిలక్ష్మియే నమః. ఏడు. నైవేద్యం. పాయసం లేదా బెల్లంతో చేసిన అపాలను నైవేద్యంగా సమర్పించండి. ఎనిమిది. ప్రసాదం. పూజ పూర్తయ్యాక ఈ ప్రసాదాన్ని మీ కుటుంబ సభ్యులకు పంచి మీరు కూడా స్వీకరించండి. దానం. ఈ రోజు దానధర్మాలు చేయడం వల్ల అదృష్టం రెట్టింపవుతుంది. వీలైతే ఒక అవివాహిత స్త్రీకి లేదా అవసరంలో ఉన్న ఒక ముత్తైదువుకు బియ్యం, పాలు లేదా తెల్లటి వస్తువులను దానం చేయండి. ఇది లక్ష్మీదేవిని సంతోషపరుస్తుంది. దేవుడు మీకిస్తున్న పరీక్షను మీరు గెలిచి మీ అదృష్టాన్ని పెంచుకోవటానికి ఈ పరిహారాలు శక్తినిస్తాయి. ఈ పరిహారాన్ని పూర్తి విశ్వాసంతో, భక్తితో ఆచరించండి. మీకంతా శుభమే కలుగుతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా సమసిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సింహరాశివారు ఎప్పుడూ సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా, మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. సింహరాశివారికి ధన్యవాదాలు.